AP liquor కేసులో విచారణ కొనసాగుతోంది. నిందితుల కస్టడీ పిటిషన్లపై నేడు ఏసీబీ కోర్టులో విచారణ జరపనుంది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలను వారం రోజులు విచారించనున్నారు. రాజ్ కసిరెడ్డిని 3 రోజుల కస్టడీ కోరుతూ పోలీసుల పిటిషన్ దాఖలు చేశారు. కస్టడీ పిటిషన్ పై కాసేపట్లో ఏసీబీ కోర్టు విచారణ చేపట్టనుంది. ఏపీ లిక్కర్ కేసులో విచారణ కొనసాగుతోంది. నిందితుల కస్టడీ పిటిషన్లపై నేడు ఏసీబీ కోర్టులో విచారణ జరపనుంది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలను వారం రోజులు విచారించనున్నారు. రాజ్ కసిరెడ్డిని 3 రోజుల కస్టడీ కోరుతూ పోలీసుల పిటిషన్ దాఖలు చేశారు. కస్టడీ పిటిషన్ పై కాసేపట్లో ఏసీబీ కోర్టు విచారణ చేపట్టనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
దీపిక, AP liquor scam కేసుకు సంబంధించి ఈరోజు ఏసీబీ విజయవాడ ఏసీబీ కోర్టులో గతంలో అధికారులు దీనికి సంబంధించినటువంటి సిట్ అధికారులు దీనికి సంబంధించినటువంటి పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ లో ముఖ్య సారాంశం ఏంటంటే, ఆల్రెడీ ఇప్పటికే రిమాండ్ ఖైదీలుగా ఉన్నటువంటి మాజీ ఐఏఎస్ ధనంజయ రెడ్డి, అట్లాగే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఓఎస్డీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళిద్దరినీ కూడా వారం రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కూడా పిటిషన్ వేశారు. అయితే ఈ పిటిషన్ ఈ రోజు కోర్టు ఏసీబీ విజయవాడ ఏసీబీ కోర్టులో విచారణ జరగనుంది. అట్లాగే ఇదే కేసుకు సంబంధించి A1 నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొని రిమాండ్ ఖైదీగా విజయవాడ జిల్లా జైల్లో ఉన్నటువంటి కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి కూడా మరో 3 రోజుల పాటు ఇంకో 3 రోజుల పాటు అతన్ని కస్టడీ కావాలని కూడా కోరడం జరిగింది. ఇతన్ని కస్టడీ కోరడానికి ప్రధాన కారణం ఇతను వాంగ్మూలం రికార్డ్ చేయాలని పిటిషన్ లో సిట్ అధికారులు పేర్కొనడం జరిగింది. ఇతను ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా ఈ కేసుకు సంబంధించి మరింత ఇన్వెస్టిగేషన్ అట్లాగే విచారణ మరింత వేగవంతమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తా ఉన్నాయి. అయితే దీనికి మరి కాసేపట్లో విజయవాడ ఏసీబీ కోర్టులో ఈ రెండు పిటిషన్ కి సంబంధించి కూడా విచారణ జరగనుంది. కోర్టు ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా ఒకవేళ కనుక కోర్టు కనుక వీళ్ళిద్దరిని అనుమతిస్తూ కూడా అటు ధనంజయ రెడ్డిని, అలాగే కృష్ణమోహన్ రెడ్డిని, అలాగే ఇటు కేసిరెడ్డి రాజశేఖర రెడ్డిని, వీళ్ళు ముగ్గురిని కూడా అనుమతిస్తూ కూడా కోర్టు కనుక ఆదేశాలు జారీ చేసినట్లయితే వెంటనే ఆ కోర్టు ఆదేశాల ప్రకారం వీళ్ళని కస్టడీకి తీసుకొని విచారించే అవకాశాలు అయితే ఉన్నాయి. దీపిక.
Thank you Srinivas.